దేవుడి వాక్యంలో ఉన్న మాటలు మనం ధ్యానించే ముందు కొన్ని విషయాలు మీకు తెలియపరుస్తాను. మనము ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించాం. మనకు దేవుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఇస్తున్నాడు. ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్లో దేవుడివేమో ప్రతి ఆదివారం దేవుడిది. ఎందుకంటే వాక్యంలో రాయబడింది, నా విశ్రాంతి దినాన్ని మీరు పరిశుద్ధంగా ఆచరించండి, ఆరు దినాలు మీరు కష్టపడండి, ఏడో దినాలు మట్టుగా నా సన్నిధికి రండి అని దేవుడు ఆజ్ఞాపించాడు. మనం కూడా ఏడు దినం ఇరవై నాలుగు గంటలు ఇక్కడ గడపడం లేదు, ఒక రెండు మూడు గంటలే మనం ఇక్కడ గడుపుతున్నాం. ఏంటమ్మా, ఈ రెండు మూడు గంటలు దేవుడు అడుగుతున్నాడు అన్నమాట. ఆదివారం మీరు నా సన్నిధికి రండి అనేసి ప్రభువారు చెప్తున్నారు. ఈ ఆరు రోజులు కూడా నా మనమే. ఏడో రోజు ఎవరిది? దేవుడిది. అందుకోసమని నువ్వు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు వచ్చావు కనుక నీ మనసులోన ఒకటి తీర్మానం చేసుకోవాలా, నా సన్ నా దేవుని సన్నిధికి ఆదివారము తప్పనిసరిగా వెళ్ళాలి అని నువ్వు నిర్ణయం తీసుకోవాలి. ఇది మంచి నిర్ణయం. దానివల్ల నీకు అన్ని విధాలు కూడా మేలు జరిగినట్టుగా నువ్వు చూస్తావు. తప్పనిసరిగా దేవుడి దినము దేవుడికి ఇచ్చేయాలి. దేవుడి దినము ఎవరికి ఇచ్చేయాలమ్మా? దేవునికి ఇచ్చేయాలి. ఈ దినంలో ఆదివారం అనేది దేవుడిది కనుక తప్పనిసరిగా నువ్వు దేవునికి అది ఇవ్వడానికి నువ్వు ప్రయత్నించు. అలాగే రెండో విషయం, ప్రతి ఉదయం కూడా నువ్వు ఉదయకాలం ఎవరితోనూ మాట్లాడొద్దు, ఎవరి ముఖమో చూడొద్దు. కొడుకు ముఖం, కూతురు ముఖం, పక్కింటోళ్ళ ముఖం, ఇరుగుంటోళ్ళ వాళ్ళు చూడాలండి. లేచిన వెంటనే అమ్మా లెగు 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 అమ్మా మీరే చేయడం కదా. మా అమ్మ నా మా ముసలమ్మ నా ముఖం చూసేది, నేను నా ముసలమ్మ ముఖం చూసేవాడిని. అమ్మమ్మ ఏసయ్య ముఖం చూడు, ఏసయ్య దగ్గర నీ మాట్లాడు. ఎవరితో మాట్లాడాలమ్మా? ఎవరితో మాటలు? లేచిన వెంటనే హలో ఎక్కడున్నావా, ఏం చేస్తున్నావా, ఇవి ఓ ఇవి పక్కన తెల్లవారు ఎందుకు ఈ చెత్త, ఈ పక్కన పెట్టేసి తెల్లవారు లేచి నీ స్వరం ఎవరికి వినిపించాలి? నీ సృష్టికర్తకు వినిపించు. ఆయన నీ తండ్రి, నీ తల్లి లాంటోడు, నీ తండ్రి నీ తండ్రి లాంటోడు. తల్లికి ఎటువంటి ప్రేమ ఉంటుందో, తండ్రికి ఎటువంటి బాధ్యత ఉంటుందో, ఆ విధంగా నిన్ను ప్రేమించేవాడు నీ సృష్టికర్తని యేసయ్య గనుక నీ బాధ ఏంటో, నీ కష్టం ఏంటో ఉదయం లేచి నువ్వు దేవునికి ఏం చేయాలి? నీ స్వరం దేవుడికి వినిపించాలన్నమాట. ఈ విధంగా ఎందుకు చేస్తే దానివల్ల ఏంటి వస్తుంది అని అంటే, నువ్వు మొదటగా దేవునికి నీ స్వరం వినిపిస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళేటప్పుడు, అనేక ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు అనేక అపాయాలు అక్కడ ఉంటాయమ్మా, అనేక ప్రమాదాలు ఉంటాయమ్మా, అనేక యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. ఇవి జరగకుండా దేవుడు మిమ్మల్ని కాపాడుతాడనమాట. హల్లెలూయా. నీ స్వరం దేవుడికి అర్పించాలి, నీ మాటలు దేవుడికి వినిపించాలి. అది జ్ఞాపకం ఉంచుకోండి. ఉదయం లేచిన వెంటనే ఎవరితో మాట్లాడాలమ్మా? ఎవరితో మాట్లాడు? నీ భార్యతో కానీ, నీ భర్తతో కానీ, నీ పిల్లలతో కానీ, నీ కుటుంబస్తులతో ఎవరితో మాట్లాడు? ఎవరితో మాట్లాడు? నీ భర్త కోసము, నీ పిల్లల కోసము, నీ కోసము, నీ కుటుంబం కోసము నువ్వు నువ్వు ప్రార్థన చేయి. నీ ప్రార్థన నీ భర్త మాట్లాడినా మాట్లాడకపోయినా ఉదయము నీ చేసిన ప్రార్థన, నా భర్త బాగుండాలి ప్రభు అని ప్రార్థన చేస్తావు కదా. నీ భర్త బాగుంటే ఎన్ని సంవత్సరాలు మాట్లాడుతావు. నీ భర్తే బాగలేకపోతే నువ్వెవరితో మాట్లాడతావు? ఆయన లేకపోతే నువ్వెవరితో మాట్లాడతావు? అందుకే నీ మాటలు దేవుని దగ్గర, నీ పిల్లల కోసం ఆయన మా దేవునితో మాట్లాడడం అనేసి అంటే ఏంటంటే ఏదో మాటలు కాదు. దేవా, ఈ రోజు నాకు ఇచ్చారయ్యా, ఈ రోజంతా నన్ను నడిపించండి, నన్ను కాపాడండి, నా పిల్లల్ని కాపాడండి, నా భర్తను కాపాడండి, నా కుటుంబాన్ని కాపాడండి, ఊరి వారిని కాపాడండి, వీధి వారిని కాపాడండి, చెడిపోతున్న మనుషుల్ని రక్షించండి. ఈ లోకంలో ప్రభా ప్రజలందరూ కూడా అనేక బాధల్లో దుఃఖాలు ఉన్నారు తండ్రి, వాళ్ళు కాపాడండి తండ్రి అనేసి ఏం చేయాలమ్మా? ప్రార్థన నువ్వు చేయాలి. హలే మొదటగా ఆదివారం దేవుడికి ఇవ్వాలి. రెండోది ఉదయకాలం లేచేటప్పుడు ఎవరు ప్రార్థన చేయాలమ్మా? దేవునితో నువ్వు సంభాషించాలి. దేవునితో సంభాషించిన తర్వాత నువ్వేం చేయాలంటే, చదువు వస్తే బైబిల్ చదువుకో. చదువు వస్తే ఏం చేయాలమ్మా? బైబిల్ చదువుకోవాలి. ఎన్ని అధ్యాయాలు చదువుకోవాలి? తొందరగా పనికి వెళ్ళాలనుకోండి, తొందరగా వెళ్ళాలని అంటే పని పనికి వెళ్ళిపోయి వచ్చిన తర్వాతనే బైబిల్ చదవాలి. రోజుకి ఒక ఐదు అధ్యాయాలను చదవండి. ఎన్ని అధ్యాయాలమ్మా? ఐదు అధ్యాయాలు చదవాలి. లేకపోతే మూడు అధ్యాయాలు చదవండి. మూడు పూటలు తింటాం కదా, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఇప్పుడు మూడు అధ్యాయాలైనా చదవండి. మరి అదే చదవకపోతే అదే చదవకపోతే మన ఆత్మ ఎలా బలంగా ఉంటుంది? వారానికి ఒకసారి వాక్యం చెప్తాను, ఎవరో ఇంట్లోనూ వాక్యం చెప్తాను, ఏదో శుక్రవారం వాక్యం చెప్తాను, అయిపోయిందా? నువ్వు వాక్యం రోజు, ఆహారం రోజు తింటున్నామా, ఫంక్షన్లకు మట్టుకు తింటాము? ఇక్కడ పండుగ అయింది, తిన్నాము, ఇంటికి వెళ్ళి తిన్నామేంటి? ఈ ఒక్క పండుగలో తినేది ఉండిపోతే ఇంకేంటి, డబ్బులన్నీ మిగిలిపోను. హల్లెలూయా. నీ బైబిల్ ఇంటి కూడా చదవాలి, బైబిల్ కంప్లీట్ చేయాలి. ఈ సంవత్సరం ఎవరు బైబిల్ కంప్లీట్ చేశారు? ఎవరెవరు చేశారు? ఈ సంవత్సరం టార్గెట్ పెట్టుకోండి. మళ్ళీ మొదటి నుంచి ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదివేయండి. ఏంటమ్మా, ఫుల్ చదవాలా లేదా?
చదవాలి. ఇది ఎందుకు ఇచ్చారు దేవుడు? నీ కోసం ఇచ్చాడు అన్నమాట. నీ పుస్తకం ఇది, నా పుస్తకం ఇది, నా గ్రంథం. ఎవ ఏ పుస్తకానికి నాది అన్నారు, కానీ బైబిల్ మట్టుగా నా బైబిల్ ఇది అనగలం. ఎందుకంటే ఆయన మన తండ్రి కనుక. హల్లెలూయా. ఒకటి ఆదివారం ప్రార్థన చేయాలి. అలాగే రెండోది తెల్లవారి ప్రార్థనలోన దేవునితో మాట్లాడాలి. మూడోది బైబిల్ చదువుకోవాలి. నువ్వు దేవునితో మాట్లాడుతూ ప్రార్థనలో ప్రార్థనలోన దేవునితో నువ్వు మాట్లాడుకుంటావు. బైబిల్ చదివితే దేవుడేమో నీతో మాట్లాడతాడు. దేవుడు ఏం చేస్తాడమ్మా? నీతో మాట్లాడు. నువ్వు పల్లక చదువుకుంటుంటావు, దేవుడు నీతో మాట్లాడుతుంటాడు అన్నమాట. దేవుడు మాట్లాడింది బైబిల్తో మా వాక్యం చేత నీతో మాట్లాడు. ప్రార్థన చేస్తే దేవుడితో నువ్వు మాట్లాడుతున్నావు. హల్లెలూయా. మీకు అర్థమయ్యేటట్టు చేస్తాను, చెప్తాను. జోసెఫ్ దా
నాకు ఇది కొను.
ఏడుకున్నా
ఐస్ క్రీమ్,
ఇంకా
చాక్లెట్, అంతే.
ఇంకా నేను కొంటాను. మాట్లాడింది అతని బాధ నాకు చెప్తున్నాడు, ఏంటంటే కావాలో నాకు చెప్పాడు మాట. ఇప్పుడు నేను చెప్పాలి, నేను కొంటాను, నీకు ఇస్తానులే. ఐస్ క్రీమ్ తింటే జలుబు, చాక్లెట్ తింటే దగ్గు చెప్తాను అనమాట. అంటే బిడ్డకి ఏంటి కావాలో నాకు తెలుసు. జలుబు ఉందనుకోండి, జలుబు ఉంటే ఐస్ క్రీమ్ అడిగాడు. ఇప్పుడు ఏంటంటాను, ఐస్ క్రీమ్ ఇచ్చాను అనుకో, డాక్టర్కి ఐస్ క్రీమ్ కంటే డబ్బులు ఎక్కువ మందులు కొన్నాను. అందుకే ఐస్ క్రీమ్ లేదు, చాక్లెట్ చాక్లెట్ లేదు. మరేంటి అంటే తప్పనిసరిగా తండ్రికి కుమారుడు అడుగుకున్నట్టుగా అడిగితే తండ్రి అన్నోడు బాధ్యత తీసుకున్నాడు. మనం అడిగినవన్నీ ఇవ్వడు, కానీ మన మంచి వాటిని ఇస్తాడు. Very good, God bless. ఇల్లు ఇది ప్రార్థన అన్నమాట. తండ్రి కుమారులకున్న సంబంధం, దేవుడికి నీకున్న సంబంధం. దాన్ని బట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయినా, నువ్వు ఏ పని చేసినా దేవుడు నీకు తోడుగా ఉంటాడు కనుక నీ సమస్తాన్ని దేవుడికి చెప్పుకోవచ్చు. ఏంటమ్మా, గట్టి పరిస్థితుల్లో పాస్టర్ గారికి చెప్పాలి, మీ కుటుంబంలో ఏదైనా జరిగింది, జరగని విషయాలు జరిగాయి, అలాంటి టైంలో మనం కలిసి ప్రార్థన చేయాలి. కలిసి మీ ప్రార్థన అప్పుడు జరగకపోవచ్చు, మీ ప్రార్థనలు ఒకవేళ ఆ బాధ నుంచి బయటకు రాకపోవచ్చు. అలాంటి టైంలో మీరు నాకు చెప్పాలి, పాస్టర్కి చెప్పాలి, పాస్టర్ గారికి చెప్పాలి. మీ బాధ రేటు నాకు చెప్పుకుంటే నేను మీతో కలిసి ఏం చేస్తాను? ప్రార్థన చేస్తాను. మనం కలిసి ప్రార్థన చేసేటప్పుడు ఏంటవుతుంది? దేవుడు మీ బాధను తగ్గిస్తాడు. ఏం తగ్గిస్తాడమ్మా? మీ భారాన్ని, మీ బాధని తగ్గిస్తాడమ్మా. మనం కలిసి ప్రార్థన చేసేటప్పుడు ఇది జ్ఞాపకం ఉంచుకోండి. అలాగే బైబిల్ చదివేటప్పుడు, అంటే ప్రార్థన చేసేటప్పుడు అన్ని విషయాలు చెప్పుకుంటాడు. బైబిల్ చదివేటప్పుడు సమాధానం దొరుకుతుంది. అంటే నేను మాట్లాడుతున్నట్టు అనమాట. ఆ కొడుకుతో నేను మాట్లాడుతున్నట్టుగా నేను ఇస్తాను కానీ అవద్దు, ఇదిగో ఇవి నీకు కావాలి, నీకు ఇవి ఇస్తాను, అవద్దు అని చెప్పినట్టుగా దేవుడు నీతో ఏది మంచిదో ఏది చెడ్డదో చెప్పుతాడు అన్నమాట. బైబిల్ చదివితే ఎటు బైబిల్ నేను చదవను, ఒక ప్రార్థన చేస్తానని అంటే బైబిల్లో ఉన్న దేవుడి మాటలు మనకు తెలియదు అన్నమాట. ఈ విషయాలు గుర్తుంచుకోండి. ఓకే, ఈ విషయాలు జ్ఞాపకం ఉంచుకోండి. అలాగే మనం ఉపవాస ప్రార్థన చేస్తే నువ్వేమవుతావు అంటే, పిల్లలు ఎక్కడ చదువుకుంటారు? ఇప్పుడు దేవుని చెప్పింది, ఆ బాబు అక్కడ చదువుకుంటున్నాడు చె చెన్నైలో. అక్కడున్న బాబుకి వీళ్ళు ఎలాగా కాపాడతారు? అక్కడున్న వాళ్ళు పట్టణానికి బయలుదేరు, అక్కడ చదవడానికి అనేసాడు, భయం పడిపోయాడు. అలాంటి వ్యక్తి ఎవరు కాపాడతారు? అందుకే మీరు ఉపవాస ప్రార్థన ఉండేటప్పుడు ఆ పిల్లలకి ధైర్యం దేవుడు ఇస్తాడనమాట. కొట్టే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు, ప్రమాదాలు వచ్చేటప్పుడు ప్రమాదం నుంచి పోతాయి. అలాగే వాళ్ళకి జ్ఞానం వస్తుంది, తెలివి వస్తుంది, బుద్ధి వస్తుంది, బాగా చదువుకుంటారు. ఎంతోమంది చదవకుండా వాళ్ళు చదువు మధ్యలో ఆగిపోయి దేశ తిరుగుతున్నారు, పాడైపోయి తిరుగుతున్నారు, చెడిపోయి లోపల పడిపోతున్నారు అన్నమాట. అలాగే నీ పిల్లలు అవ్వాలి. ఎందుకు? నువ్వు ప్రార్థన చేస్తున్నావు. ఏం చేస్తున్నావమ్మా? ప్రార్థన చేస్తున్నావు. నీ ప్రార్థన బట్టి పొలాలు బాగుంటాయి, నీ ప్రార్థన బట్టి నీ ఇల్లు బాగుంటుంది, నీ ప్రార్థన బట్టి నీ కుటుంబం బాగుంటుంది. ఇది ఉపవాస కుటుంబం బట్టి కార్యాలు జరుగుతాయి. ఏదైతే గడ్డు పరిస్థితులు ఉన్నాయో, ఏవేవి జరగని విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా నీకు దేవుడు జరిగిస్తూ ఉంటాడు. అలాగే నీ ఆత్మ బలపరచబడుతూ ఉంటుంది అన్నమాట. ఈ విషయాలు జ్ఞాపకం ఉంచుకోండి. హల్లెలూయా, దేవుని స్తోత్రం.